వస్తున్నాను మేడం.
అబ్బా, ఇదేమన్నా చేపల మార్కెట్ అనుకున్నావా? గుద్దుకుంటూ వెళ్తున్నావు.
ఉండవే బాబు.
ఏంటి బాసు ఫేస్ టర్నింగ్ ఇచ్చుకుని అలా ఉండిపోయావు? బాక్స్ బద్దలైందా?
నా బ్రహ్మచర్యమే బద్దలైపోయింది.
ఆ అనగా
గ్రీన్ డ్రెస్ వేసుకుని ఆ హోండా కార్లో వెళుతున్న అమ్మాయి నా లైఫ్కే డెకరేషన్ ఇచ్చేసింది.
ఆ అర్థమైంది నా బ్రతుకు. ఆ పిల్ల అడ్రస్ కావాలి అంతేగా. ఆ కారుతోలే పొట్టివాడు నాకు అప్పుడప్పుడు చేపల మార్కెట్లో కనపడుతూ ఇలాగే గుద్దుతూ ఉంటాడు. వాడికి వల వేస్తా, ఆ పిల్ల అడ్రస్ పట్టేస్తా.
అయితే మట్టి కంపు కొడతాయి నుండి తప్పుకోమా.
హలో, ఎక్స్క్యూజ్ మీ, చేతిలో ఏమిటి?
చేపలు
చేపల? చాలా బాగున్నాయి. అన్నట్టు నాకు చిన్న ఇన్ఫర్మేషన్ కావాలి.
ఏంటి?
నిన్న మీరు హోండా కారులో ఒక అందమైన ఆడపిల్లతో ఆడియో షాప్కి వచ్చారు.
వచ్చాను.
ఆ పిల్ల పేరేంటి, అడ్రస్ ఏంటి, ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ ఉంటుందో తదితర వివరాలు కావాలి.
చేతి చేపలు లోపల పెట్టొచ్చి చెప్తా.
అలాగే. అబ్బా, నాకు చెప్పడానికి చేప లోపల పెట్టడానికి సంబంధం ఏమిటబ్బా? అడ్రస్ అడిగితే డ్రెస్ మార్చుకుని వస్తున్నాడు. ఓ, ఇది మీ సంప్రదాయమా? మరీ అంత వినయం అక్కర్లేదు, వివరాలు చెప్తే చాలు. టైటానిక్. టైటానిక్?
ఏరా, మా అమ్మాయి గారికి సంబంధించిన విషయాలు నీకు చెప్పాలరా? మా అమ్మాయి గారి పేరు శాంతి అన్న విషయం నీకు చెప్పాలరా? నేను చచ్చినా చెప్పను.
అబ్బా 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 అబ్బా
ఏరా, మా అమ్మాయి గారు రేపు ఉదయం పది గంటలకి జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ దగ్గర ఉన్న ఫ్లవర్ బొకే షాప్ దగ్గరకు వస్తారన్న విషయం నీతో నేను చెప్పాలా?
టైటానిక్. ఈ టైటానిక్ గాడెవడరా బాబు? కొట్టక ముందు దండం పెట్టాడు, కొట్టిన తర్వాత దండం పెట్టాడు. ఏమైతేనే నాకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ వచ్చింది, అదే చాలు. విజయ్,
నమస్కారం. రండి రండి. ఇదిగో, నువ్వు వెళ్ళి ఆ దండలు తీసుకురా.
అలాగే.
ఇక్కడ కూర్చో. బాగున్నారా? ఒరే చంటి, ఇట్రా.
అయ్యా.
ఇదిగో వీళ్ళెవరు తెలుసా? మగ పెళ్లి వారు, అబ్బాయి గారి తండ్రి, ఆయన స్నేహితుడు. వాళ్ళకి ఏం కావాలో దగ్గరుండి చూసుకో, ఏ ఇబ్బంది ఉండకూడదు. రంగారావు, ఏ మొహమాట పడద్దు, జాగ్రత్త.
అలాగే అలాగే నువ్వు వెళ్ళు. అలాగే గారు.
ఒరే టైటానిక్, ఇలా రారా.
అయ్యా.
మేమెవరు?
మగపల్లి వారు, ఆడపల్లి వాళ్ళం.
మరి మీరెవరు? మరి చేతులు కట్టుకుని నిలబడరా. వెళ్ళి మా ఇద్దరికి మంచి కాఫీ పట్టరా.
అయ్యా.
పోరా, తిట్టి తీస్తా.
సారీ అండి. అయ్యో, బుగ్గన చుక్క కూడా పెట్టుకోకుండా ఏంటి?
Thank you.
ఎవరయ్యా ఈ అమ్మాయి? చక్కగా కలివిడిగా సిగ్గు లేకుండా తిరుగుతుంది. పెళ్లి కొడుకు తరపున బంధువా?
కాదమ్మా.
అయితే మరెవరు?
విజయబాబు ఫ్రెండ్ అమ్మా.
ఫ్రెండ్ అంటే?
ఫ్రెండ్ అంటే ఫ్రెండే.
అదే ఏ టైప్ ఫ్రెండ్ అని.
అసలు ఆ ఫ్రెండ్షిప్ ఏంటో నాకు అర్థమైతే కదమ్మా మీకు చెప్పడానికి.
ఎవరే అమ్మాయి చాలా ఓవర్ గా బిహేవ్ చేస్తుంది? ఫ్రెండ్ అట. ఫ్రెండ్ అయితే మాత్రం అంత ఓవర్ గా మీద మీద పడి ప్రదర్శించుకోవాలా? అతి కాకపోతే ఏమైనా మన శాంతి చాలా జాగ్రత్తగా ఉంటే మంచిది.
Sir coffee sir.
కాఫీయా? టీ తెమ్మంటే కాఫీ తెస్తావురా?
లేదు సార్, మీరు కాఫీ తెమ్మన్నారు సార్. కావాలంటే ఆయన అడగండి.
కావాలంటే ఆయన అడగడం ఏంట్రా? మగ పెళ్లి వారు అబద్ధాలు చెప్తారా? టీ తెమ్మన్నా మేము. అలాగైతే చెప్తా, పెళ్ళి ఆపు చేస్తా.
సార్ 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 వద్దు సార్, వద్దు.
మరి ఆ ఆ ఆ తిట్టి తీస్తా.
మీరు టీ తెమ్మన్నారు, నాకు కాఫీలో ఏర్పడింది. టీ తెస్తారు సార్, నా కర్మ.
పెళ్లికి ముందు ఎన్ని తిరుగులు తిరిగినా అదో దారి. ఓ పక్కన ఇంకో అమ్మాయితో పెళ్ళవుతుంటే అదేంటమ్మా బొత్తిగా సిగ్గు లేకుండా. వాళ్ళకి వాళ్ళకి ఏ స్నేహితులున్నాయో మనకెందుకు?
Tea sir.
టీయా? పెప్సీ అడిగితే టీ తెస్తావురా? మేము అడిగింది పెప్సీ, లేకపోతే పెళ్ళాపు.
వద్దు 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 సార్, వద్దండి. మీరు పెప్సీ తెమ్మన్నారు. పెళ్లి కావడానికి ఇంకా రెండు నిమిషాల టైం మాత్రమే ఉంది. నేను పెప్సీయే తీసుకొస్తా.
తిట్టి తీస్తా, లేకపోతే ఏమనుకున్నావు?
ఏం డ్రైవర్ బాబు, కారులోంచి అమ్మ స్పీడ్గా దిగారు, మీకంటే స్పీడ్గా అమ్మగారు లోపలికి వెళ్ళారు. ఏంటి స్వీట్ లాంటి కాపురంలో కారం చల్లడానికా?
హలో మిస్టర్, పెద్దవాళ్ళ విషయాల్లో తలదూర్చొద్దు.
ఓహో,
వంటవాడి వంటవాడి రేంజ్లోనే ఉండు.
రే నువ్వు డ్రైవర్ ఏమో కానీ నేను వంటోండి కాదురా, ఈ ఇంటోండి. ఎవరెవరు ఎలా మంటలు పెడుతున్నారో నేను చూస్తున్నాను రా.
ఓహో, వీడికి మామూలు టచ్ ఇస్తే కుదరదు, టైటానిక్ టచ్ ఇవ్వాల్సిందే.
ఇది వంటటానికి టచ్ రా, టైటానిక్ టచ్, టైటానిక్.
మనం అనుకున్నట్టు ఆ పేపర్లన్నీ ఇచ్చి పంపించావా? సర్లే, అవి డాక్యుమెంట్లు కాదు విడాకుల పత్రాలు అని అమ్మాయి బెదిరిపోయేట్టు నేను చేస్తాను. కానీ నాకు చెప్పావు కదరా, నేను చూసుకుంటా, నువ్వు పెట్టేయ్.
వెరీ గుడ్, ఉంటా.
అల్లుడు గారు వచ్చారట్టుంది. ఒరే చంటి, ఎవరో వచ్చారు.
నమస్కారం అండి, రండి రండి. అయ్యగారు, మీ అల్లుడు గారు వచ్చారండి. ఏంటి సార్?
ఎవరొచ్చారని చెప్పావు?
మీ అల్లుడు గారు వచ్చారని చెప్పారండి. అమ్మా!
అల్లుడు గారు కాదు, మీ అయ్యగారి ఫ్రెండ్ గారి అబ్బాయి గారు వచ్చారని చెప్పు.
అలాగే.
ఏం చెప్తావు?
అల్లుడు గారు వచ్చారండి.
గుడ్.
ఏమిటి బాబు ఇలా వచ్చావు? చేతిలో ఆ కాగితాలు ఏమిటి?
ఇలా కాగితాలతో వచ్చినందుకు నాకు బాధగానే ఉంది. వివాహం అనేది మనసుకు సంబంధించిన కాంట్రాక్ట్, వ్యాపారం అనేది మనీకి సంబంధించిన కాంట్రాక్ట్. వివాహ బంధంగా చెడిపోయేటట్టు ఉంది కాబట్టి ఫస్ట్ వ్యాపారం కాంట్రాక్ట్ రద్దు చేసుకుందాం అనుకుంటున్నారు మా నాన్నగారు. ఈ డాక్యుమెంట్స్ మీద సంతకాలు పెట్టండి.
బాబు, ఏవో చిన్న చిన్న గొడవలు జరిగినంత మాత్రాన, ఏవో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినంత మాత్రాన శాశ్వతంగా విడిపోవాలా?
అవునండి, విడిపోవడం కన్నా వేరే మార్గం లేదు.
సెకండ్ థాట్స్ ఏమి లేవా?
నో సెకండ్ థాట్స్, విడిపోక తప్పదు.
జీవితం ఒక ఆట బాబు. ఇందులో ఫైనల్స్, సెమీఫైనల్స్ అని రెండుంటాయి. పోనీ ఇవి సెమీఫైనల్స్ అనుకుందామా?
నో, ఇవే ఫైనల్.
ఇంకొక మ్యాచ్ ఏమి ఉండదా మహానుభావ?
ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ మ్యాచ్.
తదాస్తు. గంట పడింది సార్.
అపశకన పక్షి, ఇది ఏమైనా శుభకార్యం అనుకున్నావా? హలో,
సుబ్బారావు, మావాడు వచ్చాడా?
మీ వాడు వచ్చాడు,
నానా, వ్యవహారం నాకు అప్ చెప్పావు కదా, నేను చూసుకుంటాను. మధ్యలో నీ ఫోన్ ఎందుకు?
నువ్వేమైనా బెడ్ అయిపోతున్నావేమోనని.
నేనే బెండ్ అవట్లేదు.
బెండయ్యే ఉన్నాడు already.
No no I'm straight.
సర్లేరా, కుర్రవాడు ఏదో ఆవేశంలో ఉంటే నచ్చ చెప్పాల్సింది పోయి నువ్వేంటి అసలు?
ఇక నచ్చ చెప్పడానికి ఇష్టపడాలి ఏం లేవు. వాడు ఇచ్చిన పేపర్ మీద చచ్చిన సంతకం పెట్టి పంపించు. మావాడు ఏమైనా బెడ్ అవుతున్నాడా?
మీ వాడు బెండ్ అవుతున్నాడు, బెండ్ అవుతున్నాడు.
No no నేనే బెండ్ అవట్లేదు. సంతకాలు పెట్టకపోతే నీ ఫ్రెండ్ బెండు తీస్తా.
నిన్ను కాదనుకుని వెళ్ళిపోయి నీ పెళ్ళం ఏమంటుంది?
ఆ ఏమంటది, వ్యవహారం ఇంత దూరం వచ్చేసరికి కాళ్ళ కింద భూమి షేక్ అయి బేల చూపులు చూస్తుంది.
నువ్వేం బెడ్ అయిపోకురోయ్, నువ్వురా అలా గుర్తు తెచ్చుకుంటావు.
ఊరుకురా, లేకపోతే ఏంటి అర్థం లేకుండా మాడతావు? నేను బెండ్ అవడం ఏంటి, స్టిఫ్ గా ఉంటాను. కాకపోతే వాళ్ళ అమ్మాయి కాస్త డెకరేషన్ ఇస్తుంది.
రే సుబ్బారావు,
ఆ వస్తున్నా.
ఎక్కడికి? ఆ మూతి ఇక్కడ పెట్టి మాట్లాడండి.
ఏంట్రా ఏంట్రా ఏంటి ఫోన్లోని గొడవ?
ఇక మీద మన ఇద్దరి మధ్య బంధుత్వాలు కానీ భాగస్వామ్యాలు కానీ లేవని సంతకం పెట్టు.
రగ్గా
అవన్నీ నేను చెప్పాను నాన్న, నువ్వు ఫోన్ పెట్టాయి. కానివ్వండి.
ఏమిటో పిల్లల్ని కన్నావు కానీ వాళ్ళ తలరాతల్ని కన్నావా అని పిల్లని చూస్తే అలా, పిల్ల చూస్తే ఇలా.
దీని మీద కూడా, దీని మీద కూడా.
ఇక చాలేమో అల్లుడు గారు.
అరే
అల్లుడు గారంటే మిమ్మల్ని కూడా పిలుతాడేమో.
ఇక చాలేమో నా ఫ్రెండ్ గారు అబ్బాయి గారు.
చాలదు, ఇప్పుడు సరిపోతుంది. Thanks. ఇక్కడి నుంచి మీకు మాకు, మీ ఇంటికి మా ఇంటికి, మీ మనుషులకి మా మనుషులకి సంబంధాలు కట్.
సంబంధాలు
పట్టు.
హలో, మీరిద్దరూ అన్న చెల్లెళ్ళ?
కాదు, ఫ్రెండ్స్.
ఫ్రెండ్సా? ఈ ఇంటికి ఇంట్లో వాళ్ళకి ఫ్రెండ్స్ అన్నా ఫ్రెండ్షిప్ అన్నా అర్థం తెలియదు. కాబట్టి నా మాట విని మీ ఫ్రెండ్షిప్ని ఈ రోజే కట్ చేసుకోండి. లేకపోతే పెద్ద అయ్యాక నాలా బాధపడాల్సి వస్తుంది.
ఏంటి సార్, మొగుడు పిల్లలు విడిపోతుంటే కలపడానికి ప్రయత్నం చేయాలి కానీ మీ ఫ్రెండ్ గారు అబ్బాయి గారు సంతకాలు చేయమన్నారు కదా అని విడాకుల మీద పసుపు సంతకాలు చేసేస్తారా? అమ్మా,
ఫ్రెండ్ గారి అబ్బాయి గారు కాదు, అల్లుడు గారు.
అల్లుడు గారంటే ఆయన పీకుతారు, ఫ్రెండ్ గారు అబ్బాయి గారంటే మీరు పీకుతారు. నాకేం అర్థమైతే అవటం లేదు.
ఓరి పిచ్చి విధవా, అల్లుడు గారు సంతకాలు పెట్టించుకుంది విడాకుల పత్రాల మీద కాదు, వ్యాపారంలో విడిపోయే పత్రాల మీద.
నిజంగానా? అంటే అవి బిజినెస్ డాక్యుమెంట్స్ ఏనా? అమ్మయ్యా,
అప్పుడే అంత రిలీఫ్ ఫీల్ కాకమ్మా. ఇవాళ వ్యాపారంలో విడిపోవటం కోసం వచ్చాడు, రేపొద్దున విడాకుల కోసం వస్తాడు. పంతాలు తగ్గించుకుంటే మంచిది.
వాళ్ళకి ఎంత పంట ఉంటే మనకు లేదా?
అసలు ఇదంతా నీ వల్లే వచ్చింది, పనికి మాలుందానా అన్నాడు సరళ తండ్రి తన భార్యతో ఈ నవల్లో. కావాలంటే చదువుకో.
అయ్యగారు, మీ ఫ్రెండ్ గారు అబ్బాయి గారు వచ్చేసారు.
బాబు
ఏంటండి,
ఇప్పుడు ఏంటి అన్నా?
మీ ఫ్రెండ్ గారు అబ్బాయి గారు వచ్చారని చెప్పారండి.
ఆహా, తప్పులేదు కదా, తప్పులేదు కదా.
కాలు సరిపోతుందండి, తప్పేం లేదు కదండి. అయ్యా,
ఈ ఇంటి అల్లుడు గారు వచ్చారని చెప్పు.
మొన్న అల్లుడు గారు వచ్చారంటే పీకారు, ఇప్పుడు అనకపోతే పీకుతున్నారు. ఈ షిఫ్టింగ్ నీళ్ళండి ప్రభు.
అదే ఏంట్రా ఇది, నా భార్యలాగా నువ్వు నా మీద వాలిపోతావా?
అయ్యో,
వెళ్ళరా, వెళ్ళి నా పెళ్ళని పిల్ల.
అలాగే
ఏమిటయ్యా ఏమిటి నీకు?
చంపేస్తాను నేను. నీ సీన్ తర్వాత చూసుకుంటా.
బాబు జీవితంలో బాబా బాబా బాబా
వస్తావా?
అమ్మాయి గారు, అమ్మాయి గారు, అమ్మాయి గారు రండి.
రే, ఎవరినరా నువ్వు పిలుస్తున్నావు?
మీ భార్య గారినండి.
నా భార్యను నువ్వు పిలిచేస్తావా?
మీరు పిలవమన్నారు కదండి.
అంత గొప్ప నువ్వు. కోటని అల్లుడు ముందే నువ్వు లుంగి కడతావేంట్రా?
అంటే నైట్ డ్యూటీ కదండి, లుంగి కట్టారండి.
తొడగో తొడగరా. ఇల్లాలా ఇంటి ఇల్లాలి.
ఏంటి ఏంటి
అర్రే
అమ్మో, ఇవాళ ఏదో ఉంది నాయన.
ఏ పబ్లిక్ లో మొగుడు పట్టుకుని నువ్వు నానా మాటలు అంటావే?
ఏంటి తాగొచ్చు న్యూసెన్స్?
ఏ నేనే మీ బాబు కూడా మంది తీసుకొచ్చానా? మా ఓన్ బాబు కూడా మంది తాగాను. అయినా పబ్లిక్ లో పట్టుకుని మొగుడి పబ్లిక్ గా తిడితే తప్పులేదు కానీ నేను పబ్లిక్ గా తాగి పబ్లిక్ గా ఇంటికి వస్తే తప్ప. ఇదిగో నువ్వు చేసిన తప్పుకి లెంపలు వేసుకుని గుంజులు తీవే.
ఏమిటి నా కూతురు చంపలేసుకుని గుజ్జులు తీయాలా?
ఏయ్, నువ్వు నన్ను ముట్టుకున్నావా?
అవును, ఆ చేశా.
You touch me here. అసలు నిన్ను అనాలి. బంగారు లాంటి నా పిల్లలకి తప్పుడు మాట చెప్పి దాని మనసు పాడు చేసేందుకు నిన్ను ఎర్రగొట్.
ఏంటి చేతుతున్నావు?
అత్తగారిని కొడతావా ఏంటి?
నీకేమైనా డౌటా?
కొట్టు చూద్దాం, కొట్టు. అన్నగారి పని నువ్వు చూసావయ్యా.
శాంతి, తాగేసిన మైకంలో దైవం అత్తలు కొట్టేశాను. నన్ను క్షమించేంత వరకు నేను గుళ్ళు వేసి లేదు శాంతి.
అంటే ఆ పర్సనల్ సెక్రటరీ ఎవరు ఏంటో వివరాలు కనుక్కునరా.
వట్టి వివరాలే కాదమ్మా, అసలు అయ్యగారికి అమ్మాయికి ఉన్న కనెక్షన్ ఏదో.
వెళ్ళు.
ఈ కారు ఆదుత్రావు గారి డెలివరీ.
అలాగే. ఎక్స్క్యూజ్ మీ, నాకు ఇన్ఫర్మేషన్ కావాలి.
ఏమిటది?
మీ విజయబాబు గారి దగ్గర పర్సనల్ సెక్రటరీగా ఒక అమ్మాయి చేరిందంట. ఆ అమ్మాయి ఎవరు, పేరేంటి, ఊరేంటి, విజయబాబు గారి గదిలో ఒక అమ్మాయి ఎన్నిసార్లు వెళ్తుంది, లోపల నుంచి బయటికి ఎన్నిసార్లు వస్తుంది, విజయబాబుకి ఆ అమ్మాయికి మధ్య ఉన్నది ఫ్రెండ్షిప్, రిలేషన్షిప్, ఇంకా ఏమైనా ఉందా? ఆ తదితర వివరాలు నాకు కావాలి.
Just a minute.
వీడేంటి జస్ట్ ఏ మినిట్ అని నా స్టైల్లో లోపలికి వెళ్తున్నాడు? ఇదేంటి కారా విమానమా పైకి వెళ్ళాడుతుందండి?
టైటానిక్.
వీడేంటి నా టైప్లో నమస్కారం చేస్తున్నాడు?
ఏరా, మా విజయ్ పిఎస్ అడ్రస్ నీకు కావాలా? ఆమె అతిలోక సుందరి, భూలోక పందిరే నీకు తెలియాలా? ఏరా, ఆ అమ్మాయిది కలాంస లాంటి నడకని, వంపు సొంపుల నడుమని, దిగి దిగేనమనే కళ్ళని, లుక్కు రుక్కు రుక్కు రుక్కోని నీకు చెప్పాలరా?
అమ్మో, అచ్చం నేను కొట్టినట్టే కొట్టావు. ఈ పట్లని నీకెవరు నేర్పారు బాబు?
నేనే.
నీకు నేర్పిన గురువే నాకు నేర్పాడు.
శిష్యులారా, ఈ టైటానిక్ అనే టానిక్ ను నేను మీకు ఎందుకు ఇచ్చానో తెలుసా?
నేను వాడిని కొట్టడానికి, వాడు నన్ను కొట్టడానికి.
నా
మేమిద్దరం కలిసి నిన్ను కొట్టడానికి.
నన్ను కొట్టడం మీ ఇద్దరి వల్ల కాదురా. ఈ టైటానిక్ అనే టానిక్ ను ప్రాణం పోయేటప్పుడు, మానం పోయేటప్పుడు, లేక అవి రెండు జాయింట్ గా పోయేటప్పుడు మాత్రమే ఉపయోగించమన్నాను. ఇంకొకసారి ఈ విద్యను మీరు కామెడీగా ఉపయోగించారు టైటానిక్.
అమ్మాయి గారు, అయ్యగారి పర్సనల్ సెక్రటరీ ఉందండి. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బ, ఏమి బ్యూటీ అండి. జిగి జిగి జిగాని మన కళ్ళు, బ్రహ్మాండమైన నడుము, ఆ నడకుందండి రాజహంసలాగా. ఓ రుకు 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 రుకు.
తెలీదా? సరే.
ఎందుకలా ఏడుస్తున్నావు? ఏమైందమ్మా?
బాబు ఎవరు ఎత్తుకుపోయారు?
ఎత్తుకుపోవడం ఏంటమ్మా?
వండి తెచ్చుకున్న కూడు ఎవరో ఎత్తుకుపోయినట్టు పిల్లాన్ని ఎత్తుకుపోవడం ఏంటి?
పదండి వెతుకుదాం.
ఇటు వెళదాం పదండి.
పదండి పదండి
ఇక్కడ ఏమైనా ఉన్నాడా?
పదవయ్యా,
ఇటు పద.
ఇటు పదండి.
సరే, ఈ గదిలో ఏమైనా ఉన్నాడేమో.
ఈ డోర్ the.
పద పద.
ఇక్కడ ఎక్కడ ఉంటాడు
చేతిలో పుస్తకం ఒకటి
అయ్యో లేదే.
వాడు? ఏమైపోయి ఉంటాడు?
రే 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 రే, అందరూ ఇక్కడే వెతుకుతుంటే పిల్లాడు ఎక్కడ దొరుకుతాడు?
ఎక్కడుంటాడు?
అవును,
ఇదిగో, ఒకవేళ పిల్లవాడు పారిపోయాడేమో.
అప్పుడే పుట్టిన పిల్లాడు ఎలా పారిపోతాడండి? అబ్బో,
పారిపోవడం కదయ్యా, ఎవడో ఎత్తుకుపోయి ఉంటాడు.
నాన్న, హరిగాడంటే ఎమోషన్ ఆపుకోలేక ఏడుస్తుంటాడు, ఆ అర్థం ఉంది. నువ్వెందుకు నాన్న ఏడుస్తున్నావు?
ఈ శుభ సమయంలో మీ అమ్మ కూడా ఉంటే.
అవును, గుర్తొచ్చింది, నువ్వు మా అమ్మను కొట్టావా?
కొట్టలేదురా, కొట్టలేదు, కొట్టాను.
ఏలే, నువ్వే మగాడివి. ఏంటి నువ్వు మా అమ్మను కొట్టావా? నిన్ను.